హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే పులిహోర అయితే చేస్తున్నాను నిమ్మకాయతోటి అయితే. మా వీడియో చూస్తున్నట్లయితే ఒక చిన్న లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ అనేది మా వీడియో ఇంకా కొంతమందికి సజెస్ట్ చేస్తుంది అనమాట. ఇప్పుడైతే ఫ్రెండ్స్ ఇక అన్నం అయితే పులిహోర అయితే చేస్తున్నాను. నిమ్మకాయ అయితే కట్ చేసి పెట్టుకున్నా, ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి, కరివేపాకు మా ఇంట్లో ఉన్నది, ఒక ఎండుమిర్చి, కొంచెం అయితే ఆయిల్ పోసుకున్నాము. డైరీ అమ్మ
నాది లేదు డైరీ, నాది ఎందుకు తెచ్చినావు?
లేదా నీది?
రిచార్జ్ వాడదే పెన్ను పిచ్చి.
ఇది ఎవరిది? ఇది నీది, ఇది రిచ్ది,
ఏడ?
రిచ్ది ఇది. ఏది పెన్ ఏది? నువ్వు రెడీగా పోయి లోపు బాటిల్లో వాటర్ పోసిన చూడుకో. ఒక్క జార్లే, ఒక్క నిమ్మకాయ ముక్క. నూనె అయితే వేడైంది, సిమ్లో పెట్టేసిన. తాలింపు గింజలు వేసిన. ఏంటి ఆగు మరి, కొద్దిసేపు ఆగు. స్పోర్ట్స్ డ్రెస్ తీసి పెట్టమ్మా. ఇది తాలింపు ఇది చేసేసి వస్తా.
ఏంటిది?
ఎందుకు తీస్తాను రిచ్చు? పట్టుకో, అది ఆడ పెట్టుకో, అలా లేదు.
ఇంకా తీసుకుందిరా. పసుపు అయిపోయింది. పట్టలేదమ్మా. కొంచెం పసుపు. రిచు, టైం చూడమ్మా. 28ఆ? జీలకర్ర, పల్లీలు.
పులిహోరలో పల్లీలు వేస్తారా?
వేస్తారు కదా. సాల్ట్ ఇందులో వేసుకున్నాం కదా, కొంచెం కొంచెం తాలింపులో కూడా కొద్దిగా వేసుకుందాము, సెట్ అయింది.
మమ్మీ, డాడీ ఫోన్ చేస్తాడు.
అవునా? తాలింపు అయితే ఇందులో వేసేసిన ఫ్రెండ్స్. మా ఆయన అయితే ఫోన్ చేసిండు, అందుకని అయితే వీడియో అయితే ఆఫ్ చేసి అయితే మళ్ళీ కంటిన్యూ అయితే చేస్తున్నా. తాలింపు అయితే ఇందులో వేసుకున్నాం మొత్తము. ఇప్పుడైతే కలుపుకుందాము మంచిగా.
అయిపోయిందిగా.
అంతేనా?
రెడీ అయింది, తాలింపు రెడీ. జుట్లు వేసినాక నువ్వు రెడీ అయ్యి రిచ్చు తిను, పెడతా నీకు, సరేనా? ఇటు తిరుగు, ఇటు తిరుగు. మెరూన్ కలర్ క్లిప్పులు లేవు, రెడ్ కలర్ ఖరాబ్ అయిపోయింది.
ఆరెంజ్ కలర్ కూడా ఉంటుంది.
ఇటు జరు. రైట్, కూర్చో, నేను పట్టుకొస్తాను. పెద్దమ్మ కూడా పెట్టేసిన ఫ్రెండ్స్, ఇక పెద్దమ్మ కూడా తింటుంది. ఇద్దరైతే తింటున్నారు. ఇక తినంగానే అయితే స్కూల్కి అయితే వెళ్తారు. ఎలా ఉందమ్మా అమ్మ, మంచిగుందా? తిను రిచ్చు.
నిమ్మకాయ పులుపు లేదు.
తక్కువ ఉండాలి కొంచెం, ఎక్కువ ఉంటే మళ్ళీ జలుబు చేస్తుంది, అందుకే. బాగుంది కదా, కాకపోతే పల్లీలు ఎక్కువ వేయలే నేను. మీ అక్క ఏమో పల్లీలు ఎక్కువ తినదు, నువ్వేమో పల్లీలు ఎక్కువ తింటావు.
అక్క దగ్గర ఉన్న పల్లీలు నాకు ఇవ్వమను.
సరేలే. డస్ట్ పడతానట్టుంది, రండి ఇటు రండి, ఇక లోపలి రండి. దామ్మా వేసుకున్నావా? దాని బ్యాగ్ ఏదమ్మా? ఆగే అక్క రావద్దా?
అమ్మ ఇదే మోయలేకపోతున్నా నేను.
వాటర్ దాని అమ్మ.
నేను ఇదే మోయలేకపోతాను.
బరువు ఉంటుంది మరి, అందుకే తినాలి గట్టిగా.
తింటాను కదా, గట్టిగా పట్టుకొని తింటాను. గట్టిగా పట్టుకొని
తినాల మరి, మంచిగా తింటా అంటేనే బాటిల్, అదేంది బాటిల్ అంటున్నా, బ్యాగులు వేసుకోవచ్చు.
అంటే దెబ్బ దెబ్బ వచ్చేసి ఇక్కడ కూర్చోవాలన్నట్టు. అరిచు బాయ్ చెప్పండి ఇక.
Bye friends, bye friends.
Friends కాదు, ఫ్రెండ్స్. సైడ్ నుంచి వెళ్ళండి అమ్మా. వస్తానే, వెళ్ళండి. Bye bye.